శ్రీకాకుళం జిల్లా హేతుబద్ధత లేని వర్గీకరణను తక్షణమే నిలుపుదల చేయాలని జాతీయ రెల్లి ఎస్సీ గ్రూప్ కులాల సంక్షేమ సంఘ జాతీయ ప్రధాన కార్యదర్శి పి.సుధాకర్ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
ఎస్సీ వర్గీకరణలో భాగంగా రెల్లి గ్రూప్ కులాలకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ నగరంలోని పెద్దరెల్లి వీధి నుంచి 7 రోడ్ల జంక్షన్ మీదుగా కలెక్టరేట్ వరకు శాంతియుతంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కలెక్టరేట్ చేరుకుని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం జాతీయ ప్రధాన కార్యదర్శి పి.సుధాకర్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు సూచన మేరకు ఆర్థిక, సామాజిక, ఉద్యోగ, ఉపాధి వెనుకబాటుతనానికి ప్రాధాన్యత ఇవ్వాలని, అంకెల్లో ABCD అక్షర క్రమంలో ప్రాధాన్యత ఇవ్వడం మోసగించడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ ప్రాతినిధ్యం లేని కులాలకు ప్రభుత్వమే బాధ్యత తీసుకుని రాజ్యాంగ ఫలాలను అందజేయాలని కోరారు. కులగణన చేసి తర్వాత జిల్లాల, జోన్ల వారీగా వర్గీకరణ చేయాలని తప్ప రాష్ట్రాన్ని యూనిట్ చేయడం వలన రెల్లి గ్రూప్ కులాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పారు. రాష్ట్రంలో విద్య, ఉద్యోగ నియామకాల్లో ఆర్టికల్ 371D అనుసరించి జిల్లా, జోన్, రాష్ట్రంలో అవకాశాలు కల్పించాలని కోరారు. అలా కాని పక్షంలో రెల్లి గ్రూప్ కులాల పురుష అభ్యర్థులు, విద్యార్థులు గతంలో 1999 నుంచి 2004 మధ్యకాలంలో జరిగిన వర్గీకరణ సమయంలో ఏ మాదిరిగా కళాశాలల్లో, యూనివర్సిటీల్లో ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, మెడిసిన్ ఆయా విభాగాల్లో దరఖాస్తు చేసుకునేందుకు కూడా అవకాశం కోల్పోయారు. అదే మాదిరిగా మరలా ప్రస్తుత వర్గీకరణ వల్ల నష్టం జరుగుతుందని వివరించారు. హేతుబద్ధత లేని వర్గీకరణను తక్షణమే నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామని చెప్పారు. సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనలు, సలహాల మేరకు వర్గీకరణ చేయాలని కోరుతున్నామన్నారు. ఇందులో భాగంగా రెల్లి గ్రూప్ కులాల విద్య, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక అభివృద్ధి కోసం ప్రత్యేకమైన నిధులు కేటాయించి వారి జీవన ప్రమాణాలు మెరుగుదలకు ప్రభుత్వం పెద్ద మనసుతో సహకరించాలని వారంతా ముక్త కంఠంతో కోరుతున్నామని అన్నారు.